మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. శ్రీశుకుడు పరీక్షిత్తుతో ఈ విధంగా పలికాడు. చిత్రంబులు త్రైలోక్య పవిత్రంబులు భవలతాలవిత్రంబులు సన్మిత్రంబులు మునిజనవన చైత్రంబులు విష్ణుదేవు చారిత్రంబుల్. శ్రీ మహావిష్ణువు చరిత్రలు కేవలము విచిత్రములు మాత్రమే కావు, ముల్లోకములను పవిత్రము చేయునట్టివి, జీవరాశులకు మంచి మిత్రుల వంటివి, వనములకు వసంత ఋతువు వలె మునిజనులకు ఆనందదాయకములు, సంసార బంధలతలను అవలీలగా ఛేదించే కొడవలి వంటివి అని శ్రీశుకుడు పరీక్షిత్తుకు చెప్పారు. అలుకనైన చెలిమినైనా కామంబుననైనా బాంధవముననైనా భీతినైనా తగిలి తలప అఖిలాత్ముడగు హరి చేరవచ్చు వేరు చేయడతడు. ధర్మనందన, కోపముతో కానీ, కోరికతో కానీ, స్నేహముతో కానీ, బంధుత్వముతో కానీ, భయముతో కానీ ఏ విధముగా ఆయనను నిరంతరము ఆయనను తలచు వాడు సర్వాత్ముడైన ఆ శ్రీహరిని చేరవచ్చును. ఆ స్వామి ఎవ్వరినీ వేరుగా చూడడు అని నారదుడు ధర్మరాజుకు చెప్పాడు. కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామగ్రిన్ శిశుపాలముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తినేమునిదే చక్రిం గంటి ఎట్లైన నుద్దామధ్యాన గరిష్ఠుడైన హరిచందన్ వచ్చు ధాత్రీశ్వర.
ఓ ధర్మరాజా, మన్మథ వికారముచే గోపికలు, భయముచే కంసుడు, వైరభావ ప్రక్రియలచే శిశుపాలాది రాజులు, బంధుత్వముచే వృష్ణులు అనగా యాదవులు, ప్రేమచే మీరు అంటే పాండవులు, భక్తిచే మేము అనగా మునులు, ఇక్కడ చక్రి అయిన శ్రీహరిని చూడగలుగుచున్నాము. ఏ విధమునైనను నిరంతర సంస్మరణ ధ్యానాదులచే శ్రీహరిని చెందవచ్చును సుమా అని నారదుడు చెప్పాడు. బాలున్ హరిపద చింతాశీలున్ సుగుణాలవాలు శ్రీమన్మేధాజాలున్ సంతోషించక ఎలా శిక్షించే రాక్షసేంద్రుడనగా. ఓ మహర్షి, హరిపాదములయందే మనస్సు నిలిపి ఆ చిన్నారి బాలుని అనగా ప్రహ్లాదుని, సుగుణశీలుని, బుద్ధిని, మంచి బుద్ధి కలవానిని, శ్రీహరి అందే నియమించిన వానిని అతని మనస్సు సంతోషించకుండా ఎందుకా రాక్షసరాజు హిరణ్యకశిపుడు శిక్షించెనో కదా అని ధర్మజుడు నారదుని అడిగారు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.